ఏపీలో క్యాబినెట్ మీటింగ్ జరిగితే ఏవో ఒక కొత్త కార్యక్రమాలకు ఓకే చెప్తారు. జనరల్గా ఇది అందరికీ తెలుసు. కానీ రీసెంట్గా జరిగిన క్యాబినెట్ మీటింగ్ మాత్రం ఒక కొత్త బ్రేకింగ్ తీసుకొచ్చింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురు మంత్రులకు ఈసారి ఉద్వాసన పలికే వ్యవహారం కనిపిస్తుంది క్యాబినెట్లో. సో మ్యాటర్లోకి వెళ్దాం. Welcome to hashtag U, నేను మీ మనోజ్. సో మంత్రుల పనితీరుపై పరిశీలన చేసిన సీఎం Chandrababu నాయుడు ఆరుగురు మంత్రుల పనితీరు ఏమాత్రం బాగోలేదని వ్యాఖ్యానించారు. సో ఇప్పుడు అది సర్వత్రా ఒక రకంగా ఆసక్తికరంగా మారుతుంది. ఎవరెవరికి ఉద్వాసన పలుకుతారని వారి పట్ల అసహనం వ్యక్తం చేశారు. సో ఎన్నిసార్లు చెప్పినా పనితీరు మార్చుకోలేదని ఆగ్రహించారట ముఖ్యమంత్రి Chandrababu నాయుడు. ఇకపైన కూడా మార్పు రాదని నాకు బాగా తెలుసు Chandrababu గట్టిగానే క్లాస్ పీకుతున్నారంట. సో ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్, ఇక చెప్పడం వార్నింగ్లు ఇవ్వడం ఏముండదు, పదవి నుంచి తొలగించడమే అంటూ కూడా వ్యాఖ్యానించడం తెలుస్తుంది. దీంతో ఆ ఆరుగురు మంత్రులు మంత్రివర్గం నుంచి తొలగించడం పక్కా అని దాదాపు తేలిపోయింది. ఈ కీలక పరిణామం వచ్చే ఏడాది అందులోనూ సంక్రాంతి తర్వాతే ఉండే అవకాశాలు మెండుగానే కనిపిస్తున్నాయి. సో రాయలసీమ నుంచి ఇద్దరు, ఉత్తరాంధ్ర నుంచి ఒకరు, కోస్తా నుంచి ముగ్గురు విషయంలో మొత్తం ఆరుగురు మంత్రులపై గుర్రుగా Chandrababu ఉన్నారు. వీరికి ఇచ్చిన శాఖల పరంగా న్యాయం చేయలేకపోవడం, కనీసం శాఖలపై పట్టు పెంచుకోవడానికి కూడా సాహసం చేయకపోవడం, ఇక లేనిపోని విషయాల్లో ఆ మంత్రులు వారి కుటుంబ సభ్యులు తలదూర్చి వార్తలు నిలవడం, ఇలా ఒకటి రెండు కాదు లెక్కలేనన్ని ఆరోపణలు వారిపై ఉన్నాయి. సంక్రాంతి తర్వాత వారందరినీ పక్కన పెట్టినా లేదంటే ఇంకో ఆరు నెలలు సమయం ఇచ్చినా ఇవ్వచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. సో ఎవరైతే ఇప్పటిదాకా ఒక ఆరుగురు మంది ఆరుగురు మీద సీరియస్ అయ్యారో సో వాళ్ళంతా కూడా ఎక్కడి పదవ ఎక్కడ పదవి పోతుందో అని ఇటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి, ఇటు విద్యాశాఖ మంత్రి లోకేష్కి, వీళ్ళిద్దరికీ కూడా వాళ్ళ వాళ్ళ దగ్గర క్యూ కడుతున్నారు. సో ఎందుకంటే ఒకవేళ ఏదో ఒక లాబింగ్ చేసుకొని వాళ్ళ పదవి ఉంచుకోవాలనే ఒక తాపత్రయం వాళ్ళలో కనిపిస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నానండి hashtagu you.